కృష్ణా జిల్లా మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది ఆందోళన బాటపట్టారు. ఎంతో మందికి వైద్య సేవలు అందించిన ఉద్యోగులు నిరసన ప్రదర్శనకు దిగారు. సర్వోజన జిల్లా ఆసుపత్రిగా మార్పు చేసిన పిమ్మట గత ఆరు నెలల నుండి సిబ్బందికి జీతాలు అందకపోవడంతో గత నాలుగు రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ఆసుపత్రి ముందు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఉన్నత అధికారుల నిరంకుశత్వం వల్లే జీతాలు రావటం లేదని ఉద్యోగులు ఈ సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. గత నాలుగు రోజుల నుంచి ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదని వారు విమర్శించారు. వెంటనే ప్రభుత్వం స్పందించి తమ సమస్యను పరిష్కరించి జీతాలు అందించాలని ఉద్యోగులు కోరుతున్నారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్ ముందు భిక్షాదానం చేయడానికి కూడా మేము రాష్ట్ర కమిటీ పర్మిషన్ తీసుకుని ఇక రేపు రాబోయే రోజుల్లో ఈ హాస్పిటల్ ముందు భిక్షాదానం చేయడానికి కూడా మేము సిద్ధం అవుతున్నాం అని చెప్పి మనం చేసుకుంటున్నాం. మూడు నెలల నుంచి శాలరీస్ లేక నానా బాధపడుతుంటే మమ్మల్ని పట్టించుకునే ఆఫీసర్ లేడు, ఎవరు లేరు. అందుకనే రాష్ట్ర కమిటీ మాకు జోనల్ నాయకుడు ఉల్లి కృష్ణ గారు ఉన్నారు, ఆయన పర్మిషన్ కూడా తీసుకుని ఈ ఆసుపత్రి హాస్పిటల్ ముందు ఐదు జిల్లాల హాస్పిటల్ ముందు భిక్షాదానం చేయాలని కూడా రేపు రాబోయే రోజుల్లో మేము నిర్ణయించుకున్నాం. ఇలాంటి నిర్లక్ష్యం వైఖరి, మెడికల్ డిపార్ట్మెంట్ మీద చూపించే నిర్లక్ష్యం వైఖరి చాలా బాధాకరమైన విషయంగా మేము భావిస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాకు పెద్ద పెట్టేసి మెడికల్ డిపార్ట్మెంట్ పెద్ద పెట్టేసి న్యాయం చేస్తారన్నారు. మరి తీరా వస్తే ఇక్కడ మాకు ఆకలి బాధ తప్ప ఏమి కనపడతలేదని చెప్పి మనం చేసుకుంటూ, మాకు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మెడికల్ డిపార్ట్మెంట్ అర్థం చేసుకుని, మెడికల్ డిపార్ట్మెంట్ అంటే చాలా పవిత్రమైన డిపార్ట్మెంట్ అండి. మేము ఇక్కడికి కడుపులో నొప్పి వచ్చినా కాలు నొప్పి వచ్చినా ఫస్ట్ ఒక స్కూటర్కో ఒక కారుకో రిపేర్ ఎలా చేస్తాడు మెకానిక్.